Hi friends, welcome to my YouTube channel. ఈరోజు అయితే అలిమ్కో కార్పొరేషన్ వాళ్ళు దివ్యాంగుల కొరకు, ఎవరైతే వికలాంగులు ఉన్నారో వికలాంగుల కొరకు వాళ్ళకి సంబంధించిన పరికరాలు అయితే పరికరాల కోసం పంపిణీ కోసం అయితే ప్రత్యేక క్యాంప్ అయితే మన యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట మండలంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క క్యాంపుని సద్వినియోగం చేసుకోనికి చాలామంది దివ్యాంగులు అయితే తరలి రావడం జరిగింది. ఈ అలిమ్కో కార్పొరేషన్ అంటే Arts and Limbs man Manufacturing Corporation of India. ఇది ఒక కేంద్ర ప్రభుత్వ సంబంధిత సంస్థ. ఈ క్యాంపులో ఏమైతే మనకి ఇస్తారో, ఏమేమైతే ఎవరికైతే ఏం పరికరాలు ఇస్తారో ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ ఈ క్యాంపులో ప్రత్యేకంగా motor motorized tricycle with box అండి. ఇక్కడ చూడండి, ఎవరైతే బ్యాటరీ వీల్ చైర్స్ ఉంటాయో, ట్రైసైకిల్ ఉంటుందో, బ్యాటరీ బ్యాటరీతోనే ఉంటాయి కదండి, దానికి అవైతే కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇందులో వీళ్ళు ఎట్లా సెలెక్ట్ చేస్తారంటే ఇవన్నీ వాళ్ళకు సంబంధించిన డిసెబిలిటీ ఎట్లా ఉందో, వైకల్యం వైకల్య శాతం ఎలా ఉంది, వైకల్య రకం ఏంటి అనే దాన్ని బట్టి దాన్ని బట్టి వాళ్ళకు ఇవైతే పంపిణీ చేయడం జరుగుతుంది. ఆటోమేటిక్గా వాళ్ళు ఫామ్స్ తీసుకొని ఎమ్మటే ఆన్లైన్లో అయితే రిజిస్టర్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మీకు స్క్రీన్ చూపిస్తున్నా కదా, అక్కడ అట్లా అక్కడైతే వాళ్ళకు ఆటోమేటిక్గా ఇట్లా చూ ఏమంటే వాళ్ళకి స్లిప్లో చూపిస్తుంది మీకు ఏం పరికరం అనేది వస్తుంది అనేది. అక్కడ వాళ్ళు అనేది ఇలా చూపించడం జరుగుతుంది. ట్రైసైకిల్ అనేది చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నది. వీల్ చైర్ కూడా చూడండి. ఇక్కడ ఎవరైతే విజువల్గా విజువల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉంటారో విజువల్గా వాళ్ళ కోసం వీళ్ళకి సంబంధించిన కిట్స్ అనేది ఉన్నాయి చూడండి. పై పైన వీడియోలో చూపిస్తున్న కిట్స్ అనేది మా వాళ్ళ అలిమ్కో కార్పొరేషన్ వారు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, మొబైల్ ఫోన్ ఎవరైతే మంచిగా ఉన్నత చదువులు చదువుకున్న వారికి మొబైల్ ఫోన్స్ కూడా అందివ్వడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, clutch elbow adjustable aluminium size, ఇప్పుడు సింగిల్ హ్యాండ్ స్టిక్ అండి ఇది. ఇక్కడ ఫోల్డబుల్ వాకర్, లెప్రసీ, ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లల కోసం లెప్రసీ ఎఫెక్ట్ ఎఫెక్ట్ అయిన వాళ్ళు. ఇక్కడ చూడండి, ఎవరికి సంబంధించిన వాళ్ళ అలిమ్కో కిట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి, ఇవ్వడం జరుగుతుంది. ఇవి మాత్రమే ఇక్కడ నేను డిస్ప్లే చూపిస్తున్నా కదండి, ఇవి మాత్రమే వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అది కూడా వాళ్ళకు సంబంధించిన వైకల్యం బట్టి ఇవ్వడం జరుగుతుంది. మనకి ఏది కావాలంటే అది ఇయ్యరండి, వాళ్ళు అక్కడ టెస్ట్ స్క్రీనింగ్ చేసే వాళ్ళు అయితే ఉంటారు. ఇక్కడ చూడండి, బ్రెయిలీ స్లేట్, ఎవరై రోలేటర్ సైజు ఇవన్నీ అయితే ఇవ్వడం, ఇవన్నీ అయితే అక్కడ వీళ్ళ లిస్ట్లో అయితే ఉన్నాయి. ఇక్కడ ఎంఎస్ఐడి ఈడి కిట్, ఎవరైతే న్యూరలాజికల్గా డిఫెక్ట్ ఉన్న వాళ్ళ కోసం అది. తర్వాత షూజు, ఇక్కడ నేను ప్రతి వీడియోలో చూపిస్తున్న ప్రతి ఒక్కటి కూడా అలిమ్కో వాళ్ళైతే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ నెక్ ఇక్కడ చూడండి, కాలర్ కాలర్ కర్వికల్ ఫ్లెక్సో పీవీ అని మెడ మెడ నరాల ఎవరైతే సంబంధిత వైకల్యంతో బాధపడుతున్నారో వాళ్ళకైతే ఈ కిట్స్ అనేది అందివ్వడం జరుగుతుంది. ఇక్కడ చూపించిన కిట్స్ అనేది ఈరోజు ఈ క్యాంపులో నేను గమనించిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలామంది ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో, వికలాంగులు ఉన్నారో వాళ్ళైతే ఈ క్యాంపుకు సదరం ఐడి, ఎప్పుడైతే మన సదరం క్యాంప్ ఉండదు కాబట్టి మన జారీ చేసినప్పుడు మన సదరం సర్టిఫికేట్ జారీ చేసినప్పుడు ఇచ్చారో ఆ సర్టిఫికేట్ తీసుకొని వచ్చారు. కానీ ఇది ఈ సంస్థ అలిమ్కో సంస్థ అనేది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థ కాబట్టి ఈ కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన U D I D, unique disability I D, నేను వీడియోలో పైన చూపిస్తున్న విధంగా ఇక్కడ కార్డు ఉంది కదా, ఆ కార్డు అనేది కంపల్సరీగా అడగడం జరుగుతుంది. ఆ కార్డు ద్వారానే వాళ్ళైతే ఈ యొక్క ఈ యొక్క కార్డు ద్వారానే వాళ్ళైతే ఈ యొక్క పరికరాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు కూడా అధికారులు కూడా చేసేది ఏం లేదండి. ఎందుకంటే ఆన్లైన్లో ఈ కార్డు ఈ కార్డును అనేది స్కాన్ వాళ్ళు స్కానర్తో స్కాన్ చేసి స్కాన్ చేస్తున్నారు. ఆ స్కాన్ చేయడం ద్వారా వాళ్ళ డీటెయిల్స్ అయితే ఆటోమేటిక్గా అప్లై అయితే అవ్వడం జరుగుతుంది. దాంతో వాళ్ళు కూడా ఏం హెల్ప్ చేయడం చేయడానికి అయితే ఉపయోగం లేదు. వాళ్ళు కూడా ఎలాంటి హెల్ప్ చేయడానికి అయితే వీలు లేదు. చాలామంది మీ సేవల మీ సేవ దగ్గరికి అయితే నెంబర్ అయితే ఇంటికాడ మర్చిపోయి వచ్చారు. చాలామంది మీ సేవని దగ్గరికి పోయి వాళ్ళు అడిగినా కూడా వాళ్ళ వాళ్ళైతే ఏం అయితే సమాధానం చెప్పలేకపోయారు. ఎందు ఎందుకంటే ఎందుకంటే వాళ్ళ యుఐడి యూడిఐడికి వాళ్ళ ఆధార్ నెంబర్ కానీ మొబైల్ నెంబర్ కానీ లింక్ అవ్వకపోవడం వల్ల చాలామందికి ఆ కార్డు అనేది డౌన్లోడ్ చేసుకోలేకపోయారు. దాంతో చాలా ఇబ్బందులు అయితే పడాల్సి వచ్చింది ఈరోజు. ఆ కార్డు లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు అయితే ఫేస్ చేయాల్సి వచ్చింది. ఏ ఒక్క నెంబర్ కొట్టినా వాళ్ళ కార్డు నెంబర్ అయితే రాలేకపోయింది. దాంతో ఎందుకని గమనించడం వల్ల ఈ యూనిక్ డిసేబుల్డ్ ఐడి కార్డు అనేది జనరేట్ అయింది, కానీ వాళ్ళకి వీళ్ళకి సంబంధించిన మొబైల్ నెంబర్ కానీ ఎలాంటి అయితే లింక్ అవ్వడం లింక్ కాలేదు. దాంతో వీళ్ళైతే చాలా ఇబ్బంది పడ్డారు ఈరోజు. వాళ్ళ యుఐడి యూడిఐడి కార్డుకు మొబైల్ నెంబర్ లేదా ఆధార్ నెంబర్ ఎలా లింక్ చేయాలో నేనైతే నెక్స్ట్ వీడియో ద్వారా చే మీకు తెలియజేస్తాను. ఎందుకంటే వీడియో చాలా లెంతీగా అవుతుంది కాబట్టి. అలాగే నేను కూడా మాకు మాకు ఇచ్చిన స్లిప్ అయితే నేనైతే మీకు ఇప్పుడు చూపిస్తాను. మాకైతే ఈ స్లిప్ అయితే ఇవ్వడం జరిగింది. ఇలా అప్లై చేసిన తర్వాత మీరు కూడా ఇప్పుడే కాదు ఎప్పుడు క్యాంపు పడ్డా మంచిగా ఉపయోగించుకోండి ఈ యొక్క క్యాంపులన్నీ.